ఇది బీజేపీ వాడు ఎవడో వచ్చి చేయలే.
అదే. అవును. అవును.
చూసి ఆ తర్వాత ఆ సందంతా మీటింగ్ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ రోడ్లో వాళ్ళందరూ బాధితులే కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు చాలా చోట్ల లేబర్ ఏరియాల్లో ఎందుకని వాళ్లే ఊరేగింపులు చేస్తున్నారు? బీజేపీ లేదు, దాని వెనకాల ఆర్ఎస్ఎస్ లేదు.
హ్మ్.
ఆ ఏరియాలో ఈ క్రిస్టియన్ సభలు లేకపోతే ముస్లింల సభలకి వాళ్ళందరూ గ్యాదర్ అవుతున్నారు, మన హిందువులు ఎందుకు గ్యాదర్ కాము అనే ఒక ఫీలింగ్ వచ్చింది మాస్లో.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఫీలింగ్ రావడం వల్లనే ఇప్పుడు చాలా ఇవన్నీ జరుగుతున్నాయి. పూజా కార్యక్రమాలు ఇవన్నీ, రథయాత్రలు, లేకపోతే కనుక వినాయక చవితి, లేకపోతే దసరా ఉత్సవాలు ప్రతి సందుల్లో ఎందుకు జరుపుతున్నారంటే, జరుపుతున్న దాని వెనకాల ఆర్ఎస్ఎస్ విహెచ్పి కాదు ఉంది, వీళ్ళే.
హ్మ్. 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 అవును.
అట్లాగే భారతీయ జనతా పార్టీ ఇది దానికి అడ్వాంటేజ్ అయింది.
హ్మ్.
ఎందుకని వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఉంది, కేసీఆర్ ఓవైసీకి ప్రేమే, కాంగ్రెస్ ఓవైసీకి ప్రేమే.
అవును.
ఈ ఓవైసీ హిందువుల్ని 24 గంటలు దూషిస్తుంటాడు, ద్వేషిస్తుంటాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అక్కడ ఉన్న హిందూ సమాజం ఏం ఆలోచించాలి? ఇంకోటి, హిందూ ఇది ముస్లిం బాధిత రాష్ట్రం తెలంగాణ. ఒకప్పుడు అది నిజాం నవాబుల యొక్క హైదరాబాద్ రాష్ట్రం అంతే కదా, నిజాం రాజ్యం అది.
హ్మ్. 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 హ్మ్.
నిజాం రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరి బాధితులు?
హ్మ్.
హిందువుల బాధితులు వాళ్ళు, హిందువులే బాధితులు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకని నువ్వు బతుకమ్మ ఆడాలంటే నగ్నంగా ఆడు మా ఎదురుగుండా, లేకపోతే నువ్వు నీ పూజ చేయాలంటే నా దగ్గరకు వచ్చి పర్మిషన్ తీసుకో, నీ చదువు నువ్వు చదువుకోవడానికి లేదు ఉర్దూ మీడియంలో చదువు, లేకపోతే నువ్వు ఇక్కడ చదువుకోవడానికి లేదంటే కదా ఆంధ్రాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.